Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ధర్మవరం పట్టణంలోని చెరువు కట్ట వద్ద ఉన్న అయ్యప్ప స్వామి భజన మందిరంలో తెలుగుదేశం పార్టీ ధర్మవరం ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తన మేనకోడలు వడ్లమూరి మీరా పేరు మీదుగా మాలదారులకు అన్నదానం చేశారు. ముందుగా అయ్యప్ప స్వామికి నిర్వహించిన పూజా కార్యక్రమంలో పరిటాల శ్రీరామ్ పాల్గొన్నారు. గురుస్వాములు పరిటాల శ్రీరామ్ను ప్రత్యేకంగా ఆశీర్వదించారు. అనంతరం మాలదారులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. శ్రీరామ్ స్వయంగా మాలదారులకు భోజనం వడ్డించారు. తన సోదరి కుమార్తె పేరు మీదుగా అయ్యప్ప మాలదారులకు అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉందని వారు అన్నారు. ఇది తన అదృష్టంగా భావిస్తున్నట్టు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.